పాపం Junior NTR కర్ణాటక వెళ్ళి కర్ణాటకలో ఉన్న గుళ్ళని తిరుగుతున్నాడు. అక్కడ ఎవరో జర్నలిస్టులు పట్టుకుని ఏంటి Junior NTR గారు ఇక్కడ తిరుగుతున్నారు, గుళ్ళంటే తిరుగుతున్నారంటే అతను మనశ్శాంతి కోసం అన్నాడు. దాన్ని పట్టుకొని ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా తిప్పుతున్నారు దాన్ని, ఆ ట్విట్టర్లో అక్కడ ఇక్కడ Junior NTR మనశ్శాంతి కోసం కర్ణాటక వెళ్ళాడు అని. అయితే అది పెద్ద ఇష్యూ కాదు. ఇష్యూ ఏంటంటే ఏ రోజైతే Junior NTR కర్ణాటకలో గుడిలో కనబడ్డాడో, మనశ్శాంతి కోసం తిరుగుతున్నాను అన్నాడో, అదే రోజు Balakrishna గారి అరవైవ అరవైవ వార్షికోత్సవం ఏదో జరుగుతుంది. దానికి సినిమా హీరోలు మొత్తాన్ని ఆహ్వానించారు. చాలామంది హీరోలు వచ్చారు, పెద్ద పెద్ద హీరోలు వచ్చారు, అందరూ వచ్చారు. But junior N T R and Tarak, అది వాళ్ళ బ్రదర్, వాళ్ళిద్దరు లేరు. అతని పేరు ఏదో ఉంది, ఓకే, వాళ్ళ బ్రదరు అతను కూడా కళ్యాణ్ రామ్, కళ్యాణ్ రామ్ వాళ్ళిద్దరు లేరు. ఓకే, Junior NTR లేడు, కళ్యాణ్ రామ్ గారు లేరు. అంటే వీళ్ళిద్దరిని పిలవలేదా? పిలిచినా కూడా వాళ్ళు రాలేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలకి అది చేశాడు, ఇది చేశాడు, అది చేశాడు అని చెప్పి జగన్ని, చెల్లెల్ని, జగన్ని, వాళ్ళ అమ్మగారిని ఇదే విధంగా ట్రోలింగ్ చేసి మీడియా, మరి Junior NTR సొంత బాబాయే కదా, బాబాయ్ యొక్క అరవైవ వార్షికోత్సవానికి మీ కుటుంబ సభ్యులు ఇద్దరు రాలేదు. మరి దాన్ని మీడియాలో చెప్పరా? దాన్ని మీడియాలో కవర్ చేయరా? ఓకే, మరి దాన్ని ఏమనాలి? జగన్ గారు షర్మిల గారి మధ్య జరిగిందే కుటుంబ గొడవలు, ఇవి కుటుంబ గొడవలు కదా. అందుకే కుటుంబ గొడవల జోలికి వెళ్ళకూడదు. ఆయన ఎందుకు రాలేదు, ఈయన ఎందుకు పిలవలేదు, ఈయన అరవయో వార్షికోత్సవానికి Junior NTR రాలేదు, వాళ్ళకి పర్సనల్ గొడవలు ఉంటాయి, మనం చేతులు పెట్టకూడదు, మనం దాన్ని పెద్ద పట్టించుకోకూడదు. అలాగే జగన్ గారికి, జగన్ గారి కుటుంబానికి కూడా గొడవలు ఉంటే దాంట్లో మనం చేతులు పెట్టకూడదు, పట్టించుకోకూడదు. ఓ మా మీడియాలో ఒకే విధంగా కొట్టి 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 మీడియాలో అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో జరిగిన ప్రతి పాయింట్ మీడియాలో చెప్తున్నారు. షర్మిల గారు ఏమన్నారు, జగన్ ఏమన్నారు, విజయమ్మ ఏమన్నారు, ఇదే పని వీళ్ళకి. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు అక్కడ Junior NTR మధ్య ఏం జరిగిందో ఎవరికి తెలియదు. అది కూడా అతను గుడిలో కనబడి నాకు మనశ్శాంతి లేదు కానీ తిరుగుతున్నాను అన్నాడు కాబట్టి అది సోషల్ మీడియాకి దొరికాడు. అదర్వైజ్ ఏదో షూటింగ్లో ఉన్నాడు, బిజీగా ఉన్నాడు అని చెప్పేసి తిరుగుతూ ఉంటారు వీళ్ళు. వాళ్ళ ఇళ్ళలో జరిగే గొడవలు బయటికి రావు. అది సంగతి. దానికి కారణం ఏంటంటే జగన్ గారి ఇంట్లో జరిగే ప్రతి ఒక్కటి, జగన్ గారి ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని జగన్ గారి ఇంట్లో వాళ్ళే లీక్ చేశారు వీళ్ళకి. బట్ వాళ్ళల్లో జరిగే ఇళ్ళల్లో జరిగేవి ఎవరు లీక్ చేయరు, సాక్షికి లీక్ చేయరు. బట్ ఏబిఎన్కి జగన్ ఫ్యామిలీ మెంబర్స్ లీక్ చేస్తారు. ఏబిఎన్కి జగన్ ఇంట్లో ఏం జరుగుతుందో. Thank you.